shirshasanam చేయు పద్ధతి. ముందుగా ఈ విధంగా కూర్చొని రెండు చేతుల మధ్యన తల ఉంచి నా నడుము భాగాన్ని లేపి కాళ్ళు రెండు చిన్నగా దగ్గర తీసుకొచ్చి ఒక కాలుని చిన్నగా పైకి లేపాలి. బ్యాలెన్స్డ్గా కొంచెం రెండో కాలు కూడా పైకి లేపాలి. చేతుల సహకారంతో బాడీని ఈ విధంగా స్ట్రైట్గా తీసుకురావాలి. ఇది ఆసనాలన్నిటికన్నా రాజాసనం. ఇది చేయడం వల్ల మనకి రక్తం అనేది వ్యతిరేక దిశలో జరిగి బ్లడ్ ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది. మెడనరాలు బలోపేతం అవుతుంది. మన బ్రెయిన్కి బ్లడ్ సరఫరా అనేది చక్కగా జరిగి బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. అదేవిధంగా హార్ట్ పంప్ బాగా జరుగుతుంది కాబట్టి మనకి బీపీ అనేది కూడా నార్మల్ జరుగుతుంది, నార్మల్గా ఉంటుంది. బ్లడ్ వెజల్స్ కూడా చక్కగా ఎలాస్టిసిటీని పెంచుకుంటాయి అన్నమాట. ఈ విధంగా చేయడం ద్వారా మన యొక్క నిదానంగా కిందకు వచ్చేసి నుదిటి భాగంలో రెండు బొటన వేళ్ళతో నొక్కి కొద్దిసేపు ఉండి నిదానంగా శవాసనంలోకి వచ్చేసి విశ్రాంతి తీసుకోవాలి. ఈ ఆసనాన్ని రోజు సాధన చేసుకోవడం ద్వారా సిద్ధిస్తుంది.